Hallelujah, hallelujah.
పాదాలు ఇప్పటి నుండి నీ కళ్ళు చూచెను దేవుని కార్యాలు. ఉందిలే దీవెన ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరుచునా. ఉందిలే దీవెన ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరుచునా. హల్లెలూయా. దేవత దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశం, నిజంగా అది మన అదృష్టం. ఎందుకంటే ఇంత గొప్ప భాగ్యాన్ని ప్రతిరోజు కూడా దేవుడు నాకు, మీకు, మనందరికీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆయన ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదాము. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే వాక్యం వినడానికి సిద్ధపడుతున్నారో, మీరు ఎక్కడున్నప్పటికీ, విదేశాల్లో ఉన్నా, స్వదేశంలో ఉన్నా, లేదా ఈ మైక్ శబ్దం ద్వారా మీ చుట్టుపక్కల మీకు వినబడుతున్నా, తల్ల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి తండ్రి మరొక ఉదయాన్ని ఎక్కువజామునే నీ పాద సన్నిధికి వచ్చి నాయన పాటలు పాడుకోవడానికి, ప్రార్థన చేయడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి మీరు మాకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే మరి ముఖ్యంగా విదేశాల్లో స్వదేశంలోని బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని, ఎక్కువజామునే దేవుడు వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న వారిని, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశించడమే కాకుండా చెప్పబడుతున్న వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉన్నారో వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించి ఆరోగ్యం ఇవ్వండి, బలమునివ్వండి, శక్తినివ్వండి. నీ పనిలో ఇంకా అర్హమైన పాత్రలు గొప్పవారిగా ఉన్నతమైన స్థితిలో ఉండేటట్టు సువార్త ప్రకటించే వారి సహాయం దయచేయమని. అలాగే నాయన ఆకలితో వారికి ఆహారమును, వస్త్రహీనుల వారికి వస్త్రమును, బలహీనులకు బలమును, అనారోగ్యంతో వారికి ఆరోగ్యమును, అధైర్యం వారికి ధైర్యమును, సమస్తమును కూడా మీరు వారికి దయచేయమని ఆ యొక్క వాక్యమును ధ్యానిస్తుండగా మీరు వారిని మాట్లాడరు బలపరచమని. మరి ముఖ్యంగా దొడ్డిపట్ల అనే గ్రామంలో పాలకుల దగ్గర కుమారుడు కిరణ్, ఆయన బిడ్డను ముట్టండి, బాగు చేయండి. దేవా, బిడ్డకున్న యొక్క బ్లడ్ క్యాన్సర్ నుంచి విడిపించండి. ఆయన యవ్వన కాలంలో ఉన్నాడు కుమారుడు, అలాగే తన భార్య, తన వారికి ఇచ్చిన పసి బిడ్డ నాయన, ఆ బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. నాయన ఆ బిడ్డకు నాయన ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తిని ముందుకు నడిపించండి. అలాగే నాయన రావులపాలెంలో ఉన్న తండ్రి లావరాజుతో జ్ఞాపకం చేసుకున్న బిడ్డ కిడ్నీ ఫెయిల్యూర్తో బాధపడుతూ ఉన్నాడు. ఆ బిడ్డకు ఆరోగ్యం కూడా, ఆ బిడ్డ కూడా యవ్వన కాలంలో ఉన్నాడు. తన తన భార్యను తనకి ఇచ్చిన ఆ కుమారుని కూడా జ్ఞాపకం చేసుకుంటాయి. ఆయన నాయన రామాదేవి బలభద్రపురం గ్రామంలో రామాదేవి జ్ఞాపకం చేసుకున్న బిడ్డ రక్తం లేదు తండ్రి, రక్తం మారిపోయింది తండ్రి, మరి కొత్త రక్తం ఎక్కించారట తండ్రి. ఒక్కసారి డబ్బు లేని వారే తండ్రి, కానీ మీరే నాయన బిడ్డ మీద దయ చూపించండి, ఎవరికి ప్రేరేపించండి, ఆ బిడ్డను నిలబెట్టండి అయ్యా. ఎంతవరకు నాయన తన కుటుంబ సభ్యులు ఎంతగానో బిడ్డ ఆయన ఉన్నా లేకపోయినా తండ్రి నాయన ఆ బిడ్డకు వైద్యం చేస్తూ ఉన్నారు తండ్రి. ఆ బిడ్డ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తూ ఉన్నారు తండ్రి. ఒక్కసారి మీరు ఆ బిడ్డకు నాయన స్వస్థతను అనుగ్రహించమని, ఎవరో దయ పుట్టించమని ప్రార్థిస్తున్నారు. ఇంకా తెలిసిన వారు వీళ్ళు తెలియక ఎంతమంది ఉన్నారు తండ్రి, అటువంటి వారందరికీ కూడా తండ్రి మీరే వారికి ఆదరణగా ఉండి తండ్రి నాయన మీరు ఎవరో ప్రేరేపించి వారికి సహాయాన్ని పంపించి మరి సువార్తను ప్రకటిస్తున్న అనేక మంది అనేక చోట్ల ఆయన సువార్త ప్రకటిస్తున్న వారిని అనేక మంది నిందిస్తున్నారు, కొడుతున్నారు. ఒకసారి వాళ్ళందరూ జ్ఞాపకం చేసుకున్నాయి. అలాగే నాయన ఈ యొక్క మాటలు ఇక్కడ వింటున్న బిడ్డలకు కూడా తండ్రి నాయన ఎలాంటి నొప్పి కలగకుండా తండ్రి నాయన ఉదయాన్నే ఇలా ఇబ్బంది పెడుతున్నారని ఆలోచన పుట్టించకుండా దేవుడి మాటలు వినబడుతున్నాయి కదా, అవి మా కొరకే కదా, మాకు ఆరోగ్యం కదా, ఆత్మకని వారి కుటుంబాల దీవెనకరమే కదని నాయన వారు గ్రహించి నీ మాట వినే భాగ్యం కూడా అందరికీ దయచేయమని మా కొరకు రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట అలాగే ఒక మైక్ శబ్దం ద్వారా ప్రతిరోజు ఇక్కడ వినబడుతున్నప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా, ఎలాంటి కంప్లైంట్లు ఇవ్వకుండా, ఎందుకంటే ఈరోజు చాలా విచిత్ర విచిత్రమైన వారిగా తయారై దేవుని మాట అంటే పడట్లేదు చాలా మందికి. దేవుని వాక్యం వినబడుతుంది అంటే చాలా భయంకరంగా మారిపోతున్నారు మనుషులు. దేవుని మాట వినబడుతుందని అంటే వాళ్ళు ఎక్కడ మారిపోతారని అపవాది కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వద్దు, మీరు వినొద్దు అని వారిని దేవుని మాట వినకుండా చేయిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క మందిరం చుట్టుపక్కల ఉన్న వారందరినీ దేవుడు బహుగా దీవించాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఎందుకంటే మీ సహకారమే ఈరోజు మేము ఇలా ముందుకు కొనసాగడానికి. అలాగే విదేశాల్లో ఉన్న వారు కూడా చాలామంది దేవుని మాటలు చక్కగా వింటూ ఉన్నారు, ఆత్మీయంగా బలపడుతూ ఉన్నారు. అలాగే వారు కూడా దేవునికి సమయం ఇస్తూ ప్రార్థన చేసుకుంటూ పాట పాడుతూ వాక్యాన్ని వింటూ ముందు కొనసాగుతున్న బిడ్డలు కూడా చాలా మంది ఉన్నారు. గ్రూపులు నడిపిస్తూ, గ్రూపుల్లో ప్రార్థన అవసరం కోరిన వరకు ప్రార్థన చేస్తూ క్రమబద్ధంగా విదేశాల్లో ఉన్న వారు కూడా దేవుని పనిలో సేవలో ఉన్న వారందరినీ దేవుడు ఇంకా బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే సంఘాలకు వెళ్తున్న బిడ్డలు, సంఘాలకు వస్తున్న బిడ్డలు అందరూ కూడా బహుగా మీరు మీకున్న సమయంలో మీ దగ్గర ఉన్న ప్రాంతాలకు వెళ్ళండి, మంచి మాట దేవుని మాట చెప్పండి. ఆదరణ లేక కొట్టబడుతున్న వారికి వాక్యంతో బలపరచండి, ఇబ్బందులు ఉన్న వారిని పరామర్శించండి, ఆ అవసరం ఏంటో తెలుసుకుని తీర్చగలిగే జ్ఞానంతో తీర్చండి. ఓకేనా? ఎందుకంటే మనం భూమి మీద ఎంతకాలం ఉండం, ఎంతకాలం ఉండమండి. మరి ఎంతకాలం ఉంటామంటే మీరు అడిగారు అనుకోండి, ఎంతకాలం ఉంటామో మనకు తెలియదు, కానీ ఉండం. ఏదో ఒక టైం వస్తుంది మనకి, దేవుడు మనం పుట్టినప్పుడే రాసేస్తాడు, ఆ టైంని మనం ముగించుకుని వెళ్ళిపోతాం. కాబట్టి ఎప్పుడో తెలియదు కాబట్టి, అది ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి ఎప్పుడూ గొప్పగానే బతకాలి, ఎప్పుడూ దేవునికి మహిమకరాన్ని బ్రతకాలని బ్రతుకుతాం. ఓకేనా? రైట్. ఆల్రెడీ మీతో నేను మాట్లాడుతున్న మాటల్లో మనసును అణిచుకోలేక ఒక రాజు ఏం చేస్తున్నాడు అని అంటే కోపంతో ఇంటికి పోయాడట. చెప్పాను కదా మీకు ఏంటది అంటే, అతని నగరాన్ని ఆనుకుని ఒక తోట ఉంది. ఆ తోట నాకు కావాలి అన్న కోరిక తనకు పుడితే ఆ తోట గల అతన్ని తీసుకొచ్చి అడిగాడు, మర్యాదపూర్వకంగా అడిగాడు, బాబు ఇది ఇస్తావా, నీకు దీనికంటే మంచిది ఇస్తా, ఎక్కువ ఇస్తా, లాభం ఇస్తా అని రాజుగారు అడిగారు అతన్ని. అతను అన్నాడు, అయ్యా నువ్వు ఎక్కువ ఇస్తానన్నావు మంచిదే, కానీ అది నేను సంపాదించిందైతే నీకు ఇచ్చేదినేమో, అంటే మరొకటి కొనుక్కుందు, నేను సంపాదించిందైతే నీకు ఇచ్చి నేను మరొకటి కొనుక్కుందు కొనుక్కుందును, ఎందుకంటే అది నేను కొనుక్కున్నది కాబట్టి ఎందుకంటే గొప్పది కొనుక్కుందు, నువ్వు ఎక్కువ డబ్బులు ఇస్తావు కాబట్టి. కానీ ఒక చిన్న విషయం అయ్యా, రాజుగారితో ఆ వ్యక్తి మాట్లాడుతూ అంటున్నాడు, చిన్న విషయం ఏంటంటే, ఇది నా పితరులు నాకు ఇచ్చారయ్యా, ఇది చూస్తున్నప్పుడు నా పితరుల జ్ఞాపకం వస్తున్నారయ్యా, వీళ్ళ ఈ తోటలో నా పితరులు చూసి నేను ఆనందపడుతున్నానయ్యా, ఇది నాకు కావాలి, నేను ఇవ్వలేను, నా వల్ల పడదు అన్నాడు.
సరే, రాజుగారికి చాలా ఉంటాయి, అదే అవసరం లేదు కాబట్టి ఆయన సరేనయ్యా నీ సెంటిమెంట్కి నేను బాగా ఆహా ఆనందపడుతున్నాను, సంతోషిస్తున్నాను, సరే నువ్వు నీ పితరులు ఎంతో గౌరవిస్తున్నావు కదా, వెరీ గుడ్ అని చెప్పి వెళ్ళిపోతే బాగుండు. ఎందుకు అంటే అతను సాటిస్ఫై అవ్వబోతున్నాడు. మనిషి లోపల ఇలాంటి అనవసరమైనవి ఎక్కువ ఉంటూ ఉంటాయండి. ఏదో మనం దక్కకపోతే దక్కించుకోవాలి, ఏదో రకంగా దక్కించుకోవాలి అని వాళ్ళ మీద లేనిపోని నిందలు పెట్టడము, లేనిపోని మాటలు మాట్లాడడము, అంటే మనిషిలో ఇది ఒక విధానం వచ్చేసిందండి. ఈరోజు ఆ రోజు ఉంది, ఈ రోజు ఉంది, ఈ రోజు ఉంటా ఉంటుంది, కానీ అది మనలో ఉండకుండా మనం కాపాడుకోవాలి. ప్రతి క్రైస్తవుడు కూడా నాకు ఇది కావాలి, ఒకరి తొక్కైనా సంపాదించాలి అనుకోవడం చాలా పొరపాటు. దేవుడు దాన్ని మెచ్చుకోడు, దేవుడు నిన్ను వదిలిపెట్టడు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి ప్రియమైన. ఎందుకంటే మనం ఈరోజు మనుషులుగా ఒక పేరు ప్రతిష్టలు అంటూ గొప్పగా పోతూ ఎదుటి వారిని తొక్కడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు చాలా మంది. అది పొరపాటు. నువ్వు కష్టపడు, కష్టపడి పైకి రా, దేవుడు సంతోషిస్తాడు, దేవుడు ఆనందిస్తాడు, మరింత గొప్పగా దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు. ఇక చూడండి, రాజు సరే అని వెళ్ళిపోకుండా కోపం వెళ్ళిపోయాడట ఇంటికి, రాజు నగరానికి వెళ్ళిపోయాట. చూడండి, అదే మొదటి రాజు గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి, మీరు గుర్తుపెట్టుకోండి. కొంతమంది మాటలు విన్నప్పుడు మీకు వెంటనే కొన్ని కొన్ని ఉంటాయి మనకు కూడా, నేను సాధించాలి. అవును, సాధించు, అది ఎదుటి వాడిదైతే లాక్కోకు. అది నీకు ఉంటేనే బ్రతకాలి, ఉంటేనే బ్రతుకు ముందుకెళ్తుంది అనే టైప్ ఏదైతే, అంటే దేవుడు చెప్పిన వాటి ప్రకారంగా దేవుడు ఇష్టపడితే నువ్వు తీసుకో, లేదు అది లేకపోతే బతకగలవు, అదే నీకు ప్రాముఖ్యం కాదు అన్న విషయం నీకు అర్థమైనప్పుడు దాన్ని మనం కొనలేము లేదా తీసుకోలేము, అది సంపాదించలేము అని ఉన్నప్పుడు దాన్ని పక్కన పెట్టే దేవుడి పని ముందుకెళ్ళు. ఏదో ఒక రోజు దేవుడి చిత్తం మీద నీకు ఇస్తాడు, లేకపోతే లేదు, దాన్ని పక్కన పడేది. కానీ నాకు అదే కావాలి, అదే తెస్తాను, అదే చేస్తాను, నాకు ఆ బిల్డింగ్ కట్టాలి, ఆ పొలమే కొనాలి, లేనప్పుడు వద్దు, ఉంటే ఆటోమేటిక్ దేవుడు దాన్ని కొనసాగిస్తాడు. ఇది చూడండి, నాలుగో వచనంలో ఇరవై ఒకటో అధ్యాయం, రాజుల గ్రంథము మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో అతను ఏమన్నాడంటే, నా పిత్రార్జితమును నీకు ఇయ్యనని యెజ్రెయేలు వాడైన నాబోతు తనతో చెప్పిన దానిని బట్టి, నాబోతు అనే అతని తోట అహాబు అనే రాజు అడిగాడు. అప్పుడు అహాబు ఏం చేశాడంటే, మూతు ముడుచుకుని వాడే కోపముతో తన నగరుకు పోయి మంచం మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకయు భోజనము చెయ్యకయు ఉండెను.
ఎందుకున్నాడు? ఎందుకు మూతి ముడుచుకున్నాడు? ఎందుకు కోపంతో ఉన్నాడు? ఎందుకు భోజనం చేయలేదని అంటే నాబోతు స్థలం ఇవ్వలేదని. అసలు ఆ సందర్భం కరెక్టేనంటారా అతనికి? అసలు కోపడొచ్చా? అని రాజులు కదా అన్న ఒక అహంకారం అంటారా? ఇప్పుడు ఆ స్థలం అతనికి ఇవ్వకపోవడం వల్ల అతనికి నష్టమేం లేదు, అది తీసుకోకపోవడం వల్ల అతనికి ఇబ్బంది ఏమీ లేదు. కానీ తన మనసులో పుట్టిన కోరిక తీరకపోయేసరికి కోపం వస్తుంది. అలాగే కొన్ని సందర్భ సందర్భాల్లో భార్య కుటుంబంలో సమస్య వస్తుంది. కుటుంబంలో భార్య ఏదైనా అడుగుతుంది, భర్త తేలని పరిస్థితులు తేకపోతే భర్త మీద భార్య ఏం చేస్తుందట? కోపడుతుంది. భార్యని ఏం చేయమంటాడు భర్త, అది చేయలే, ఆ సమయం కుదరలేదు, మరి పిల్లలు చక్కబెట్టుకోవాలి కాబట్టి చేయలేకపోయింది. అప్పుడు ఉంటుంది భర్తకి కోపం. ఎవరి మీద? భార్య మీద. తల్లిదండ్రుల్ని పిల్లలు ఏదో అడుగుతారండి. కొంతమంది కొనివ్వగలరు, కొంతమంది కొనివ్వలేరు. కొంతమంది అంతంత మాత్రం, ఎందుకంటే పిల్లలు చదివించడమే గొప్పగా ఉంటుంది వాళ్ళకి. పిల్లలు చదివించడమే గొప్ప పని అయిపోతుంది వాళ్ళకి. కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడి పిల్లలు చదివించాలి. పిల్లలు అడుగుతారు, మాకు అది కావాలి. తల్లిదండ్రులు లేదురా ఇవ్వలేము, కోపడతారు. తల్లిదండ్రుల మీద పిల్లలు కోపడతారు, పిల్లల మీద తల్లిదండ్రులు కూడా కోపడతారు. ఎందుకనంటే వారు అడిగింది రాకపోతే, వారు అడిగింది చేయకపోతే కోపడతారు. దయతో ఆలోచించండి, అర్థం చేసుకోండి. భార్య భర్త మీద కోపడినా, భర్త భార్య మీద కోపడినా, పిల్లలు తల్లిదండ్రుల మీద కోపడినా, తల్లిదండ్రులు పిల్లల మీద కోపడినా, కోపము సూర్యుడు అస్తమించే వరకు ఉండాలి. అది నీలో నిత్యము ఉండడానికి వీల్లేదు, గుర్తుపెట్టుకోండి. నిత్యము ఉంటే అది నీ కుటుంబం పతనమైపోవడానికి కారణమవుతుంది. నీ కుటుంబం పతనమైపోవడానికి కారణం ఏంటంటే కోపమే, ఆవేశమే, ఓర్పు లేకపోవడమే. చాలా ఓర్పుగా ఉండాలండి, చాలా ఓర్పుగా ఉండాలి. ఇక్కడ మనం చదువుతున్న సందర్భంలో రాజుకి ఓర్పు లేదు, కోపం, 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 కోపం. అరే నేను అది అడిగితే ఎందుకు ఇవ్వట్లేదు? తనలో కోపం వచ్చేసింది, మూతి ముడి చేసుకున్నాడు, నగరికి పోయాడు, భోజనం భోజనం తినబుద్ధి చేయట్లేదు. అది నాకు కావాలి, అది ఎందుకు ఇవ్వలేదు?
అది చూడండి, కోపం ఏమవుతుందనంటే తన భార్య వచ్చి అడిగినప్పుడు ఆ మాట చెప్పుకొని ఉంటే బాగుండు, ఏదో ఆకలి వేయట్లేదు, కడుపునే ఇబ్బందిగా ఉందని చెప్తే సరిపోలేమో, కుటుంబం బాగుండును. చాలామంది మగవారు కొన్ని కొన్ని విషయాలు అంటే అందరూ ఎలా ఉంటారుగా, నువ్వు నీకున్న సమస్యను ప్రార్థన చేసి ప్రార్థన ద్వారా సమస్య బయటకు పోయేలా చూసుకో చెప్పాలి. భార్యతో ప్రతి విషయం చెప్పండి, వాళ్ళు బాధపెట్టే పని చేయకండి, మీకు అర్థం చేసుకోండి. నిజమండి, మగవాడు ఆలోచన కంటే ఇంటి దగ్గర ఉన్న వారి ఆలోచన కూడా తీసుకుని భార్య వాడి ఆలోచనలన్నీ కూడా కరెక్ట్గా ఉండవు ఒక్కొక్కసారి. అదే సాటి సహాయం తన ఆలోచన తీసుకుంటే చెబితే మనం చేసే పని గురించి ఆమె కూడా సలహా ఇస్తుంది. అప్పుడు భార్య భర్తలతో కలిసి ఏం చేయాలి, మంచి పని చేయాలి. ఇక్కడ భర్త భార్యతో పంచుకున్నాడు. పంచుకున్నప్పుడు భార్య ఏం చేయాలి? సరేనయ్యా, మనకు ఏమైనా తక్కువ ఉందా, మనకు చాలా ఉంది కదా, ఓన్లీ అతను ఏదో సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నాడు కదా, అలాంటి అతని దగ్గర మనం తీసుకోవడం కూడా కరెక్ట్ కాదులే అని అంటే బాగుండు. భార్యలారా, భర్తను ఈ భర్త ఏదైనా మీ దగ్గర సలహా వస్తే అప్పుడు మీరు అతన్ని అది విని అది కరెక్ట్ అయితే దాన్ని ఫాలో అవ్వమని చెప్పండి, కరెక్ట్ కాకపోతే వద్దండి అని చెప్పండి తప్ప రెచ్చగొట్టే పని చేయకండి. ఇక్కడ రెచ్చగొడుతుంది, ఇక్కడ స్త్రీ భర్తను రెచ్చగొడుతుంది, కుటుంబం పాడైపోద్ది. ఈరోజు కుటుంబాన్ని పాడైపోవడానికి కుటుంబంలో భర్త అయినా కారణమవుతున్నాడు, భార్య అయినా కారణమవుతుంది, పిల్లలైనా కారణమవుతుంది. కారణం ఏంటంటే వారిని తగ్గించుకునే స్వభావం లేకపోవడం వల్ల. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఈ కుటుంబం గురించి మనం ఆలోచిస్తేనండి, ఈ కుటుంబం పతనమైపోద్ది. పతనం అయిపోవడం కారణం ఏంటంటే భార్య భర్తలు ఇద్దరు దేవుని వ్యతిరేకంగా బ్రతుకుతున్నట్టుగా కనిపిస్తుంది. వారి మనసును అణుచుకోలేకపోతున్నారు, వారి కోరికలు అణుచుకోలేకపోతున్నారు. కుటుంబాలు పాడైపోతే వద్దు, కుటుంబాలు పాడైపోతే మనం చేయొద్దు, మన కుటుంబాలు బాగుండాలి, ఆశీర్వదించబడాలి, దేవుడికి నచ్చేటట్టుగా ఉండాలి, దేవుడు మెచ్చుకునేటట్టుగా ఉండాలి. ప్రేమ దేవుని వల్ల ఏమందో తెలుసా భార్య చెబితే భార్య వచ్చేది ఒక్కసారి ఇలాంటి భార్య నుండి జాగ్రత్త, మీరు తప్పుడు సలహాలు ఇవ్వకండి, తప్పుడు సలహాలు ఇవ్వకండి. దేవుడు మెచ్చుకోవడం వాటిని చూడండి, ఏ సలహా ఇచ్చిందో ఏమి. అదే మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఆరవ వచనం. అతడు ఆమె తిట్లను, నీ ద్రా నీ ద్రాక్ష తోటకు క్రయముకు ఇమ్మని నాకు ఇమ్మని లేక నీవు అనుకూలమైన దాన్ని మారు మరొక ద్రాక్ష తోటకి ఇచ్చేదినని ఇజ్రాయేల్ వాడి నాబోతుతో నేను చెప్పగా అతడు నా ద్రాక్ష తోట నీకు ఇయ్యనన్నాడు.
తర్వాత నాకు ఈయనన్నాడు, అడిగాను, ఈయన అన్నాడు మంచి తోట ఇప్పుడు ఇస్తానన్నాను, లేదా లేకపోతే డబ్బులు ఇస్తానన్నాను, ఆయన ఇవ్వనన్నాడు అని తర్వాత అంటుంది చూడండి. తర్వాత ఆ భార్య అంటుంది ఎన్నో వచనం, ఏడవ వచనం, అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఆయన ఆవిడ యెజెబెలు, ఇశ్రాయేలులో నీవిప్పుడు రాజ్య పరిపాలన చేయట్లేదా? రాజువే కదయ్యా, నచ్చగొడుతుంది, చేయట్లేదా? తర్వాత చేయట్లేదా? లేచి భోజనము చేసి మనసులో సంతోషముగా ఉండుము, నేను యెజ్రెయేలు వాడైన నాబోతు ద్రాక్ష తోట నీకు ఇప్పించదని అతనితో చెప్పి. ఆహా, భర్త కోరికను మన్నించింది అంటే, మన్నించడం అంటే, ఆహా నీవు అడిగావు కదా, నీ కోరిక నేను తీరుస్తా, మంచిదే, నేను వెళ్ళి అతనితో మాట్లాడి అతని ఇద్దరు ఒప్పించి నీకు ఆ యొక్క తోటని ఇప్పిస్తాను అని అనట్లేదు ఆమె. నువ్వు రాజ్య పరిపాలన చేయట్లేదా, నీకు అధికారం ఉంది కదా, సర్లే నువ్వు భోజనం చేసి నీకు వచ్చేసింది అనుకో, సంతోషం పడుకో, తర్వాత సంగతి నేను చూసుకుంటా అంటే. చూడండి, ఈ ఆలోచన కూడా దేవుని వ్యతిరేకమైన ఆలోచన. ఇక్కడ ఏం చేస్తుందంటే ఆమె ఎంత దారుణం అంటే, తొమ్మిదో వచనంలో ఏమని రాస్తుందంటే, ఎనిమిదో వచనంలో అహాబు పేరును తాకీదు రాయించి అతన్ని ముద్రతో ముద్రించి ఆ తాకీదు నాబోతు నివసించు చేయుచున్న పట్టణ పెద్దలకు సామంతులకు పంపిన కుట్ర జరుగుతుంది ఇక్కడ. అంటే మనస్సులో ఒక కోరిక పుట్టింది, ఆ కోరిక నెరవేర నెరవేరకపోవడంతో చూడండి ఎలాగైపోతుందో, కోపం ఏమైపోతుందో. ఒక తాకీదు రాయించేసిందండి. ఏం రాయించుంటుంది అందులో వాటి చూపించి రేపు ఉదయం మళ్ళీ మనం ధ్యానిద్దాము. ఏం రాయించిందో చూద్దాం ఒకసారి. ఏం రాయించిందంటే, ఆ తాగీదులు అంటే ఏదైతే ఆ రాజుగారు ముద్రించేసిందో ఆ తాగీదులు ఏమని రాయించింది, ఆ లెటర్లు ఏమని రాయించిందంటే, ఆ తగిన తాగీదులు రాయించింది ఏమనగా, ఉపవాస దినము జరగవలెనని మీరు చాటించి నాబోతు జనులు ఎదుట నిలబెట్టి నీవు దేవుని రాజు దేవునిని రాజును దూషించితివని అతని మీద సాక్ష్యం పలుకుటకై పనికి మాలిన ఇద్దరు మనుష్యులను సిద్ధపరచు సిద్ధపరచుడి. తీర్పు ఆయన మీదట అతన్ని బయటకు తీసుకుని పోయి రాళ్లతో చావగొట్టండి. అతని పట్టణపు పెద్దలను పట్టణమందు నివసించు సామంతులను యెజెబెలు తమకు పంపిన తాకీదు ప్రకారము జరిగించిరి. మంచిదా అంటే తోట ఇవ్వలేదన్నందుకు చంపించేస్తారా? అంటే ఒక విషయం ఆలోచించండి. ఈరోజు కూడా ఇలాగే జరుగుతున్నాయండి ప్రపంచంలో ప్రతి చోట కూడా. అంటే వీళ్ళకి ఏమీ లేదు, దేవుని భయం లేదు. ప్రియమైన దేవుని వల్ల ఏం జరిగింది? ఇలాంటి ఆలోచన ఆలోచిస్తే, ఇలాంటి కుట్రలు ఆలోచిస్తే దేవుడు ఊరుకుంటాడా? ఊరుకోడు. ఏమైపోయింది కుటుంబం? జాగ్రత్త. అవి చూద్దాం పొద్దుట ఒక విషయం మీరు ఆలోచించండి. మీ మనసులో ఏదో కోరిక పుట్టొచ్చు, మీకు ఏదో కావాలనుకోవచ్చు, అది మనం రాకపోతే దాని గురించి మీరు ఆలోచించకండి. ఎందుకంటే మనకు కావాల్సింది ఇవి కాదు, ఈ లోకంలో ఉన్నవి కాదు, మనకు కావాల్సింది పరలోకం కావాలి. ఆ పరలోకం వెళ్ళడానికి ఇక్కడ అర్హతలు సంపాదించుకోవాలి. ఆ అర్హత సంపాదించుకోవడానికి నువ్వు బ్రతుకు, మన బ్రతుకుండాలి. ప్రియమైన దేవుడు, అట్టి బ్రతుకు మీరు బ్రతకాలని ఆశిస్తూ మాటలు ముగిస్తున్న. రేపటి కాల సమయంలో మనం కలుసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, రోజు మీరు మాతో మాట్లాడే విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తాం తండ్రి. ఇదిగో నాయన, నాయన మాతో మీరు మాట్లాడారు, తగ్గించుకోమన్నారు, నిన్ను కలిగి జీవించమన్నారు తండ్రి. అట్టి కృప ఇక్కడ వారందరికీ కూడా దయచేయమని, మనసును అదుపు చేసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని, నేను వాక్యం దృష్టిలో హృదయం పలక భద్రం చేసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రానున్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు కృపయు, పరిశుద్ధాత్మ సావాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మీరు ఉదయకాల సమయంలో పనికి వెళ్తుండగా ప్రార్థన చేసుకుని వెళ్ళండి. చక్కగా మీ పని పూర్తి చేసుకుని రండి. దేవుని నామాన్ని మహిమకరంగా బ్రతకండి. అందరికీ వందనాలు. God bless you all.